హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా మనకు మే నెల ఒకటో తేదీ నుంచి మే నెల పదిహేనో తేదీ వరకు పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీ ముఖ్యంగా ఉంటుంది కాబట్టి, అంటే అదే సమయంలో ఎలక్షన్ అనేది ఉంటుంది కాబట్టి దీన్ని అయితే టార్గెట్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం కానీ, డబ్బులు పంపిణీ కానీ ఇటువంటి వాటిపైన ప్రస్తుతం ఎన్నికల కమిషనర్ తాజాగా దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో అధిక మొత్తంలో డబ్బులు పంపిణీ చేయడం కానీ, ఇతర ఏదైనా సరే అసాంఘిక వ్యవహారాలు కనుక జరుపుతున్నట్లయితే అటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల కమిషనర్ తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించిన ఎండియు ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారంటే రేషన్ పంపిణీకి సంబంధించిన వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైనా సరే ఎండియు ఆపరేటర్లు అంటే రేషన్ పంపిణీకి సంబంధించిన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఎలక్షన్ లో పాల్గొనగానంటే ఎలక్షన్ కి సంబంధించిన డబ్బులు పంపిణీ చేయడం కానీ, అలాగే ఆ యొక్క పార్టీలకు సంబంధించిన పాంప్లెట్లు పంపిణీ చేయడం కానీ, ఏదైనా సరే అసాంఘిక కార్యక్రమాలు కనుక చేసినట్లయితే వాటి మీద తగిన చర్యలు తీసుకోవాలని, పర్యవేక్షణ చేయాలని పౌర సరఫరాల శాఖ అధికారులు హెచ్ అరుణ్ కుమార్ సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఎండియు ఆపరేటర్ల ద్వారా రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడికి ఐదు వేల రూపాయల చొప్పున పంపిణీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందినట్లు ఈ యొక్క ఫిర్యాదు అందిన నేపథ్యంలో ఈసీ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గుంటూరు జిల్లాలో రేషన్ పంపిణీకి సంబంధించిన వాహనాల ద్వారా రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడికి ఐదు వేల రూపాయలు పంపిణీ చేసేదానికి సంబంధించిన చర్యలు చేపడుతున్నట్లు, దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. లబ్ధిదారులకు నిత్యావసర సరుకులు మాత్రమే ఈ యొక్క వాహనాల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఎన్నికలు పూర్తయ్యేంత వరకు జరపాలని, నిత్యం కలెక్టర్లు తప్పనిసరిగా పర్యవేక్షణలో ఉంచాలని, రేషన్ వాహనాల ద్వారా నగదు పంపిణీ చేసినట్లు అనుమానం వచ్చినా లేదా ఏమైనా సరే పట్టుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దివి లీలా రామారావు ఓ ప్రకటనలో అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా లేదా రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా ఎవరైనా సరే ఇటువంటి డబ్బులు పంచే కార్యక్రమాలు చేసినట్లయితే మాత్రం తగిన చర్యలు తీసుకోవాలని సమాచారం అయితే రావడం జరిగింది.